రాజధానిలో కేంద్ర బ్యాంకులు. ఉద్దండరాయునిపాలెంలో october 28న భూమి పూజ. ఒకే రోజు 12 బ్యాంకులకు శంకుస్థాపన. కార్యక్రమానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. రాజధాని అమరావతిలో త్వరలో 12 జాతీయ బ్యాంకులకు సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యాలయాల నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ నెల 28న బ్యాంకుల శంకుస్థాపన జరగనున్నది. అమరావతిలో బ్యాంకుల రాష్ట్ర కార్యాలయాలు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే భూములు కేటాయించింది. ఉద్దండరాయునిపాలెం సమీపంలోని N10 road వద్ద, సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఆనుకుని బ్యాంకులకు ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. కేటాయించిన స్థలాల చుట్టూ ఆయా బ్యాంకుల అధికారులు రేకులతో కాంపౌండ్ వాల్స్ నిర్మించి నేమ్ బోర్డులు ఏర్పాటు చేసుకున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో బ్యాంకు కార్యాలయాల నిర్మాణాలకు సంబంధించి భూమి పూజ చేయించాలని బ్యాంకు అధికారులు భావిస్తున్నారు. ఆమె ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉందని చెబుతున్నారు. కాగా రాష్ట్ర విభజన అనంతరం బ్యాంకులకు రాష్ట్ర కార్యాలయాలు లేకుండా పోయాయి. అవన్నీ విజయవాడలోని ప్రాంతీయ కార్యాలయాల్లోనే తమ రాష్ట్ర కార్యాలయాలను ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. రాజధానిలో కార్యాలయాల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి రాష్ట్ర ప్రధాన కార్యాలయాలను అమరావతికి తరలించాలని బ్యాంకు ఉన్నతాధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. బ్యాంకులు కేటాయింపు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 3 ఎకరాలు, ఆప్కాబ్కు 2 ఎకరాలు, కెనరా బ్యాంకుకు 25 సెంట్లు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 25 సెంట్లు, ఇండియన్ బ్యాంక్కు 25 సెంట్లు, బ్యాంక్ ఆఫ్ బరోడాకు 25 సెంట్లు.